అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సీఎంఎఫ్ రద్దుతో మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు వేగవంతం. వైసీపీ పాలనలో అభివృద్ధి శూన్యం. మున్సిపల్ అధికారులతో సమీక్ష నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ 2047 అమల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనే లక్ష్యంతో స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని రూపొందించాం. 3,58,00,000 రూపాయలతో నిర్మించిన రోడ్లను ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభం. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన తెలుగు తమ్ముళ్లు. అభివృద్ధికి ఆమడ దూరంలో అన్నమయ్య జిల్లా. జిల్లా అభివృద్ధిపై పాలకులకు చిత్తశుద్ధి లేదా ప్రశ్నించిన సిపిఐ నేతలు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి మున్సిపల్ పరిధిలో అభివృద్ధి పనులను వేగవంతం చేయడం జరుగుతుందని, వాటికి మున్సిపల్ సచివాలయ ఉద్యోగులు సన్నద్ధం కావాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు.
బుధవారం మున్సిపల్ కమిషనర్ ఛాంబర్లో సచివాలయ సెక్రటరీలతో నిర్వహించిన సమీక్షలో ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల్లో రానున్న కాలంలో వార్డుల్లో అభివృద్ధి పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. 3 గంటల పాటు సాగిన సమీక్ష సమావేశంలో ప్రతి వార్డులను జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి వార్డులోనూ ఉదయాన్నే సచివాలయ ఉద్యోగులు ఒక గంట పాటు పర్యటించి వార్డు పరిస్థితులను సమీక్షించి సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని సూచించారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో సీఎంఎఫ్ రూపంలో అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం ఉండేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మే నెలలో సీఎంఎఫ్ ను రద్దు చేయడంతో అభివృద్ధి కార్యక్రమాలు ఊపందుకుంటున్నాయని అన్నారు. నిత్యం ప్రజా సమస్యల పరిష్కారానికి ఉద్యోగులు చిత్తశుద్ధితో పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, DE Anjali, సచివాలయ మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
సంవత్సరం పాటు మున్సిపాలిటీ అభివృద్ధి శూన్యం. ఎక్కడైనా వార్డులో వెళ్తే గుంతలమయం ఉంది, కానీ ఊరు ఎక్కడ అభివృద్ధి జరగలేదు. బాధ అవుతా ఉంది నాకు ఎమ్మెల్యేగా ఉండి కూడా నేను మదనపల్లి నా ఊరికి నేనేం చేయలేకపోతున్నాను ఈ సిఎఫ్ఎంఎస్ వల్ల. అయితే ఇప్పుడు వార్డ్ వైజ్ ఒక 30-35 లక్షల రూపాయలతో ప్రతి వార్డు అభివృద్ధికి పెడతాము. దీనికి టాప్ ప్రయారిటీ ఏం చేస్తామంటే ఆల్రెడీ సిఆర్ ఏదైతే అయింది, ఆల్రెడీ కౌన్సిల్ రెజల్యూషన్ ఏదైతే అయిందో ఆ రెజల్యూషన్లో ఇప్పుడు టెండర్ స్టేజ్లో ఏమున్నాయో దానికి ఫస్ట్ ప్రయారిటీ పెడతాం. ఎందుకంటే ఆల్రెడీ మ్యాక్సిమం ఒక కోర్స్ ఆఫ్ యాక్షన్ 60% అయిపోయింది, లెఫ్ట్ ఓవర్ 40% ఉంది. సో ఇప్పుడు అవి పెడుతూ, అవి కాకుండా ఇంకా ఏవైతే ఎమర్జెన్సీ వర్క్లు ఉన్నాయో దానికి పరిగణలో తీసుకొని దానికి ఇమీడియట్గా కౌన్సిల్ రిజల్యూషన్ పెట్టించి నెక్స్ట్ క్లోజింగ్ దానికి యథావిధిగా డెవలప్మెంట్ చేయడానికి ప్లాన్ చేసాం. వాటర్ సప్లై చాలా ఏరియాలు వచ్చి 5 రోజులకి లైనప్ చేశారు, ఇంకా అట్లా లేదు. 2 డేస్ గ్యాప్, మూడో రోజు ఇవ్వాలి. ఇవే కాకుండా కొన్ని బ్రిడ్జిలు అవసరం ఉంది, ఈ బ్రిడ్జిలకి అంతా యాక్షన్ ప్లాన్ తయారు చేయాలి. ఇదే కాకుండా పట్టణంలో స్ట్రీట్ లైటింగ్ సరిగ్గా లేదు, దానిపైన. ఇదే కాకుండా సిటిఎం రోడ్లో ఒక 12 కోట్ల రూపాయలతో ఒక యాక్షన్ ప్లాన్ ప్రభుత్వంలో పెట్టాము. తప్పకుండా ఈసారి నేను విజయవాడకు వెళ్ళినప్పుడు దానిపైన పెర్స్యూ చేసి దానికి ఇమీడియట్గా డబ్బులు వచ్చేటట్టుగా చేస్తాను. ఇవి కాకుండా మీకు తెలుసో లేదో, ఇప్పుడు కొన్ని ఫండ్స్ మనము పీకేఎం హుడాలో కూడా ఒక 75 లక్షలు వచ్చినాయి. అది కూడా మన గాంధీ అన్న వార్డుకి పెట్టినాము. అది త్వరలో టెండర్ స్టేజ్లో ఉంది, టెండర్ వస్తాను, ఆ వర్క్లు కూడా కంప్లీట్ చేస్తాం. ఇవి కాకుండా ఇంకా ప్రభుత్వం నుంచి కొంచెం ఫండ్స్ తెచ్చి మనం ఎట్లయినా కానీ టౌన్ అభివృద్ధి దిశలో తీసుకువెళ్ళాలి. నేను చూస్తే నాకే భయం అవుతా ఉంది.
కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ 2047 అమల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనే లక్ష్యంతో రూపొందిస్తున్న స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ లక్ష్యాల సాధన దిశగా 20 సూత్రాల కార్యక్రమం అమలు చేయటం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ 20 సూత్రాల కార్యక్రమం అమలు చైర్మన్ లంకా దినకర్ తెలిపారు.
బుధవారం మదనపల్లె బీజేపీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ 20 సూత్రాల కార్యక్రమం అమలు చైర్మన్ లంకా దినకర్ పాత్రికేయులతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి దిశగా చేపట్టిన చర్యలను వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు. క్షేత్ర స్థాయిలో టమోటా రైతులు, చిన్న తరహా పారిశ్రామికవేత్తలతో, అగ్రికల్చర్, హార్టికల్చర్ రైతులతో సమావేశం నిర్వహించి నివేదికలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో అన్నమయ్య జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, సీనియర్ నాయకులు చెల్లపల్లి నరసింహారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, చంద్రమౌళి, లోకవర్ధన్, హరికృష్ణ, భగవాన్, ఓసూరి కిరణ్, బండి ఆనంద్, పెద్ద సంఖ్యలో బీజేపీ కార్యకర్తలు, నేతలు పాల్గొన్నారు.
పేదలకి అర్హులైనటువంటి వారికి ప్రభుత్వ ఫలాలు అందేటటువంటి విధంగా సామాజిక, ఆర్థిక, పారిశ్రామిక అభివృద్ధి కోసం ఏ అయితే మౌలిక సదుపాయాలని కల్పించాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో వారి యొక్క సేవల్ని, ప్రధానమంత్రి గారు సేవల్ని ప్రజలకి అందించేటటువంటి పరిస్థితి, అలాగే సకాలంలో వాటిని పూర్తి చేసేటటువంటి విధంగా ప్రణాళికల్ని తయారు చేశారు. దానిలో ప్రధానమంత్రి మోడీ గారి యొక్క విశిష్ట నాయకత్వం ఆత్మనిర్భర భారత్, వికసిత భారత్ లో మమేకం అయ్యేటటువంటి విధంగా ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం అయ్యేటటువంటి విధంగా పరిపాలన సాగిస్తున్నటువంటి పరిస్థితి, దేశం కూడా పురోగమ అభివృద్ధి వైపు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి వాళ్ళు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పహల్గాంలో మత ఆధారితంగా అక్కడ ఎవరైతే ఉగ్రవాద దాడుల్లో మరణించినటువంటి 26 మంది భారతదేశాన్ని అభివృద్ధి సంక్షేమం ప్రజలకు అందిస్తూనే భారతదేశ సార్వభౌమాధికారాన్ని రక్షణని ఏదైతే ఉందో దానికి కంకణబద్దులై నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు అనేటటువంటి దాన్ని స్పష్టంగా ఎవరైతే ఉగ్రవాదులు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో కానీ ఉన్నటువంటి వారి యొక్క స్థావరాల మీద, ఉగ్రవాద స్థావరాల మీద ఖచ్చితత్వంతో చేసినటువంటి ఏదైతే భారత సైనిక చర్య ఏదైతే ఉందో విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. ఈ 11 సంవత్సరాల్లో చాలా కీలకంగా చెప్పుకోవాల్సినటువంటి ఒక ముఖ్య అంశం, ఈరోజు భారతదేశ మీద దాడికి ఎవరైనా వచ్చినా, ఏవైనా ఉగ్రవాద దాడులు చేసినా ఖచ్చితత్వంతో కూడినటువంటి దాడులు చేసి ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశం యొక్క పేరు ప్రతిష్టల్ని ఇనుమడింపజేయటం జరిగింది. అలాగే 2014లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారాన్ని చేపట్టే సమయానికి భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో 11వ స్థానంలో ఉంది. ఈరోజు 2025 నాటికి ప్రపంచంలోనే 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఈ మధ్యనే జపాన్ 5వ స్థానంలోకి నెట్టి 4వ స్థానంలోకి వాళ్ళ భారతదేశం వచ్చింది. 4,20,000 కోట్లు $4.2 ట్రిలియన్ ఎకానమీగా భారతదేశాన్ని రూపొందించే దానిలో మోడీ గారి యొక్క పాత్ర అనిర్వచనీయం. రాబోయే 2-3 సంవత్సరాల్లో ఈ యొక్క ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో 3వ స్థానానికి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అదేవిధంగా 2047 నాటికి వికసిత భారత్ ఏదైతే సంకల్పంతో పనిచేస్తున్నారో $30 ట్రిలియన్ కల్పించేటటువంటి విధంగా కార్యాచరణ తీసుకుంటుంది. ఈ విధంగా దేశము, రాష్ట్రంతో పాటు ఈ జిల్లాని కూడా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలి, వికసిత అన్నమయ్య జిల్లాగా తీర్చిదిద్దాలి అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పాలన, 11 సంవత్సరాల సుపరిపాలన, వారు పేదలకు అందిస్తున్నటువంటి పథకాలు, అదేవిధంగా అభివృద్ధి, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధిని తీసుకోవటానికి తీసుకున్నటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో అన్నమయ్య జిల్లాని కూడా గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకసారి బేరీ చేసి చూసినట్లయితే ఏ విధంగా అభివృద్ధిలో మమేకమై ముందుకెళ్తున్నాం, ఏ విధంగా సంక్షేమ ఫలాలు అర్హులైనటువంటి వారందరూ కూడా అంత్యోదయ స్ఫూర్తితో అందుతున్నాయి అనేటటువంటి అంశాన్ని కూడా పరిశీలించేటటువంటి పరిస్థితి ప్రజలందరికీ ఉందని ఒకసారి ఈ అంశాలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత 11 సంవత్సరాల మోడీ గారి యొక్క సుపరిపాలన తర్వాత ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడికి రావటం, నాకు అవకాశం పార్టీ కల్పించడం, ఇక్కడికి వచ్చి ప్రజలందరితో కూడా ఇక్కడ మమేకం అయ్యేటటువంటి విధంగా ఇక్కడ ఉండేటువంటి అధికారులతోటి ముఖ్యంగా టమోటా సమస్యకి సంబంధించినటువంటి దీర్ఘకాలికంగా ఒకసారి ధర సక్రమంగా వస్తుంది, మరొకసారి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ప్రాసెసింగ్ ప్లాంట్స్ పెట్టాలంటే ఏ విధంగా పెట్టాలి, ప్రాసెసింగ్ ప్లాంట్స్ పెట్టాలన్నా కూడా మామిడికాయ సీజన్ వచ్చినప్పుడు ఈ టమాటాలకు సంబంధించిన ప్రాసెసింగ్ జరగట్లేదు. దీర్ఘకాలికంగా టమాటాకి డెడికేటెడ్గా ప్రాసెసింగ్ చేసేటటువంటి విధంగా ఏ విధంగా ఉండాలనే దానికి కూడా ఇక్కడికి వస్తున్నాం కాబట్టి మోడీ గారి యొక్క సుపరిపాలన.
కోలబైలు పంచాయతీ అటవీ ప్రాంతంలో ఉన్న మేకలవారి పల్లెలో గత 15 సంవత్సరాలుగా నీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న గ్రామస్తుల తాగునీటి సమస్యకు పరిష్కారం దొరికింది.
వారం రోజుల క్రితం కోళ్లబైలు గ్రామంలో పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా దృష్టికి స్థానికులు తాగునీటి సమస్య పరిష్కరించాలని కోరారు. వెంటనే స్పందించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీనివాసులు నాయుడు, రెడ్డి రాయల్ కు మేకలవారిపల్లి ప్రజల తాగునీటి సమస్య పరిష్కరించేందుకు నూతనంగా బోర్ డ్రిల్ చేయించాలని సూచించారు. అధికారుల ఆదేశాలతో మంగళవారం రాత్రి మేకలవారిపల్లి సమీపంలో బోర్ డ్రిల్ చేయడంతో పుష్కలంగా తాగునీరు పడినట్లు స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తాగునీటి సమస్య పరిష్కారానికి చొరవ చూపిన ఎమ్మెల్యేకి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు.
మదనపల్లి గ్రామీణ మండలం ఈశ్వరమ్మ కాలనీ కోలబైలు 2 పంచాయతీ పరిధిలో 2,93,00,000 రూపాయలతో నిర్మించిన రోడ్లను నేడు ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు.
పనులు పూర్తి చేసుకున్న సీసీ రోడ్లను తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో జరిగిన అభివృద్ధి శూన్యమని, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు నిర్మాణం చేపట్టగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, డ్రైనేజీలు సమస్య, తాగునీటి సమస్య గత 5 ఏళ్లలో తీవ్ర స్థాయికి చేరిందని, తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంకి వచ్చాక పెద్ద ఎత్తున జాతీయ రహదారులు మరమ్మతులతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్ల నిర్మాణ పనులు చేపట్టడం జరిగిందని, ఇందులో భాగంగా మదనపల్లి నియోజకవర్గంలో 2 పంచాయతీల్లోని 2,98,00,000తో సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేసుకున్నాయని, నేడు వాటిని ప్రారంభించడం తనకు ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రోత్సాహంతో మదనపల్లి నియోజకవర్గంలో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు JV Ramana, Eswaramma colony Chandrasekhar Naidu, Tallagiri minority నాయకులు ఎస్ఏ మస్తాన్, కొత్త ఇండ్లు Doraswamy Naidu, Srinivasulu Naidu, Reddy royal, Sneha medicals Ramesh Reddy, Peravalli Reddappa Naidu, JCB Venu, GV Naidu, JCB Eshwar Naidu, Christian minority cell John Babu, BC నాయకులు బెల్లిరెడ్డి ప్రసాద్, బాలమణిశేఖర్, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
దాదాపు 60 లక్షల రూపాయలతో రోడ్లు ఇచ్చాం. ఇది కాకుండా ఇప్పుడు మళ్ళా 50 లక్షలతో రోడ్లు పెట్టాం. ఇంకా 50 లక్షలతో మీకు రోడ్లు రాబోతున్నాయి. ఇదే కాకుండా మీకు తెలుసో లేదో, మీకు నీటి సరఫరా కోసం 20 లక్షల రూపాయలు ఇచ్చాం. ఎక్కడ సమస్య మీకు ముందు 15 రోజులకు నీళ్లు వచ్చేది, మళ్ళా 8 రోజులకు నీళ్లు వచ్చేది. ఇప్పుడు దినం మారి దినం నీళ్లు ఇస్తున్నాం. మీకు వస్తున్నాయా?
కంటిన్యూస్ వస్తానే ఉన్నాయంట. చూడు మా చెల్లెలు చెప్తా ఉంది, దినం మారు దినం అంటే లేదు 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 రోజు వస్తానే ఉన్నాయి అంటా ఉంది. ఈ విధంగా శాశ్వత పరిష్కారం చేయడమే మన బాధ్యత. మీరు ఎక్కడ కూడా నిరాశ చెందే అవసరం లేదు. రేపు మీకు ఏ అవసరం ఉన్నా ఎమ్మెల్యేగా నేను ఉన్నాను. మీరందరూ ఒక్క మాట పైనే ఉండాలా, ఒక మాట పైనే ఉండాలా. మీరు ఈ రోజు మీకు సర్పంచ్ మీ తెలుగుదేశం పార్టీ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు, ఏమి మీ ఎంపీటీసీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు. ఆ రోజు మీకు ఏదో మాటలు చెప్పి ఓట్లు వేసుకున్నారు. ఈ రోజు మీకు ఎవరన్నా పలికినారా గత 5 సంవత్సరాలు కానీ ఈ రోజు కానీ? ఈ ఒక్క సంవత్సరానికే ఇది 10వసారి నేను ఇక్కడికి వస్తున్నా, 10వ 12వసారి. ఈ గత 5 సంవత్సరాల్లో ఎవరన్నా మీకు గెలిచిన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇక్కడికి వచ్చినారా? మీకు మాట్లాడినారా? మీ కష్టాలు అడిగినారా? అది మీరు గుర్తు పెట్టుకోండి. ఈ రోజు మీ కష్టకాలంలో మేము మీకు సహాయం చేశాము. రేపు నేను ఎప్పటికి కూడా మీకోసం ఏ అవసరం ఉన్నా, ఏ సమస్య ఉన్నా, ఏ ఉన్నా కూడా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మీరు కూడా అట్లే ఉండాలా, బాధ్యతగా ఉండాలా. రేపు ఎలక్షన్లు వచ్చినప్పుడు నేను వచ్చి మీకు చెప్పిన మా అభ్యర్థి ఎవరు ఉంటే వాళ్ళు నిలబెడతాను. మీరందరూ ఒక్క మాట పైన నిలబడి మెజారిటీతో గెలిపించాలా. ఆ రోజు ఎవరన్నా వచ్చి 1000
మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని 4వ ward Ramarao colony bypass road సమీపంలో 15.45 లక్షల రూపాయలతో డ్రైనేజీ నిర్మాణ పనులకు నేడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా భూమి పూజ చేశారు.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, భాగంగా మదనపల్లి నియోజకవర్గ పరిధిలో కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, పెండింగ్ పనులను పూర్తి చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం ముఖ్యమంత్రి సహాయం నుంచి మంజూరు కాపాడిన చెక్కులను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, తెలుగుదేశం నాయకులు సహదేవనాయుడు, నాదెండ్ల శివప్రసాద్, శ్రీరాములు, జాఫరునిషా, జాన్ బాబు, బెల్లిరెడ్డి ప్రసాద్, కమలమరి కృష్ణ, కేశవ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక సంవత్సరం పార్టీ అభివృద్ధికి రాష్ట్రం అదేవిధంగా మున్సిపాలిటీ ముందుకు దూసు వెళ్తున్నది. కాకపోతే మున్సిపాలిటీ పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు సిఎఫ్ఎంఎస్ రద్దు చేయడానికి ఒక సంవత్సరం పాటు పట్టింది. ఈ సంవత్సరం పాటు సిఎఫ్ఎంఎస్ రద్దు చేయడానికి పట్టినప్పుడు అభివృద్ధి శూన్యం, ఏ మాత్రం అభివృద్ధి జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పాలకులు తీసుకున్న నిర్ణయానికి పట్టణాల్లో నివసిస్తున్న ప్రజలు ఒక్క సంవత్సరం వాళ్లకు కావాల్సిన కష్టాలు పడ్డారు. మదనపల్లి టౌన్లో ఎక్కడ వెళ్తే అక్కడ గుంతలమయం ఉందే కానీ రోడ్లు అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు సిఎఫ్ఎంఎస్ రిలాక్స్ అయింది. ఇప్పుడు దాదాపు కొంత కొంత ఫండ్స్ మనకు మదనపల్లి కమిషనర్ గారి పరిధిలో ఉంది. ఇవన్నీ ఖర్చు పెట్టొచ్చు తప్పకుండా. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మదనపల్లికి ఒక మహర్దశ తీసుకురావాలని ఒక ఆలోచనతో పనిచేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాము. నిరంతరం అభివృద్ధి చేయాలా, ప్రజలు సంతోషంగా ఉండాలా, ప్రజలకు ఏమాత్రం కష్టాలు ఉండకూడదు. మంచి పరిపాలన ఇవ్వడం మా ఆకాంక్ష, మా బాధ్యత. తప్పకుండా ప్రజలకు పూర్తి స్థాయిగా అభివృద్ధి ఇస్తామని చెప్పి సవితరిస్తున్నాం.
అన్నమయ్య జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం సిపిఐ ఆధ్వర్యంలో 1,00,000 సంతకాల సేకరణ కార్యక్రమం కరపత్రాలను సిపిఐ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, సాంబ, నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా ఏర్పాటై 4 సంవత్సరాలు పూర్తవుతున్న అభివృద్ధికి నోచుకున్న పాపాన పోలేదన్నారు. ప్రాజెక్టుల విషయంలో కానీ పరిశ్రమలు, వ్యవసాయం, ఉపాధి పనులు, విద్య, వైద్యం అన్నింటిలో కూడా అవకాశాలు ఉన్నంత మేరకు కూడా జిల్లా అభివృద్ధి కాలేదన్నారు. దశాబ్దాలకు గడుస్తున్న హంద్రీనీవా కాలువ పనులు ఆశించిన స్థాయిలో జరగలేదని, గాలేరు నగరి కాలువ పనులు ప్రారంభం కాలేదని, తెగిపోయిన అన్నమయ్య ప్రాజెక్టు నిర్మాణ పనులు ప్రారంభించలేదని, వెలుగల్లు జరికోన ప్రాజెక్టుల కుడి ఎడమ కాలువ పనులు వెంటనే పూర్తి చేయాలని, కడప నుండి మదనపల్లి మీదుగా బెంగళూరు రైల్వే లైన్ పనులు ప్రారంభించాలని, మదనపల్లి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులు పూర్తి చేయాలని, మదనపల్లి ప్రాంతంలో టమాటా ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయాలని, మదనపల్లి నుండి రామసముద్రంకు ఇటు నిమ్మనపల్లికి డబుల్ రోడ్డును ప్రారంభించాలని, ఈ జిల్లాలో నెలకొన్న సమస్యలపైన సిపిఐ ఆధ్వర్యంలో జూన్ 23వ తేదీన మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం జరిగే ఈ ఆందోళన కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వామ్యులు కావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు తిరుమల, దేవా, మస్తాన్, ముబారక్, చలపతి నాయుడు, ఇంద్రాణి, జానకమ్మ, రాధా తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.